ఖగోళంలో గ్రహాల కదలికలు, నక్షత్రాల సంచారం ఆధారంగా 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం కన్యా రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురానుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయి? ఆదాయం పెరుగుతుందా లేక ఖర్చులు అధికమవుతాయా? ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరుగుతాయా? పదోన్నతులు లభిస్తాయా? వ్యాపారస్తులకు లాభాలు వస్తాయా? నష్టాలు తప్పవా? వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయా? విద్యార్థులకు చదువు ఎలా కొనసాగుతుంది? ఆరోగ్యం ఎలా ఉంటుంది? కుటుంబ సభ్యులతో సంబంధాలు ఎలా ఉంటాయి అనే విషయాలతో పాటు ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఎదురయ్యే సవాళ్ళు, వాటిని అధిగమించే మార్గాలు గురించి వివరంగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ సంవత్సరం కన్యారాశి వారికి కొన్ని ప్రత్యేకమైన యోగాలు కలిసొచ్చే అవకాశం ఉంది. వాటి ద్వారా మీరు ఎలాంటి శుభ ఫలితాలు పొందగలరో, ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలో ఈ వీడియోలో వివరిస్తాను. మీ జీవితంలోని ప్రతి రంగం అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, విద్య, వివాహం మొదలైన వాటిపై ఈ గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుందో క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఏ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయంలో అప్రమత్తంగా ఉండాలి, ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఇలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆదాయం, వ్యయం, అలాగే రాజపూజ్యం, అవమానం ఈ సంవత్సరం ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఆదాయం 14, వ్యయం 2. కన్యా రాశి వారికి ఈ కాలంలో ఆదాయం 14గా చూపబడింది. ఇది వారికి ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సూచిస్తుంది. అలాగే ఖర్చులు 2గా చూపబడ్డాయి. అంటే ఆర్థిక నియంత్రణలో ఉంటుందని, అనవసరపు ఖర్చులు తగ్గుతాయని అర్థం చేసుకోవచ్చు. కావున కన్యా రాశి వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా లాభదాయకమైన స్థితిలో ఉంటారు. రాజపూజ్యం 6, అవమానం 6. రాజపూజ్యం 6గా ఉండటం వలన సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ ప్రయత్నాలకు మంచి ఫలితాలు వస్తాయి. ప్రభుత్వ అధికారుల నుండి కూడా సహాయ సహకారాలు అందే అవకాశం ఉంటుంది. అలాగే అవమానం 6గా సూచిస్తుంది. కాబట్టి కొన్నిసార్లు మీరు మాటల్లో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇతరుల వల్ల అవమానం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ప్రవర్తన పట్ల జాగ్రత్త వహించడం మంచిది. ఇలాంటి ఫలితాలు మన జీవితంలో రాబోయే మార్పులను తెలుసుకోవడానికి సహాయపడతాయి. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆత్మవిశ్వాసం, ఆశావాద దృక్పథం మీ వ్యక్తిగత జీవితంలో మార్పును తీసుకువస్తాయి. మీరు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు నా వల్ల ఇది అవుతుందో లేదో అని సందేహించకుండా నేను ఇది చేయగలను అనే నమ్మకంతో పనిచేస్తే తప్పకుండా మంచి ఫలితాలను పొందవచ్చు. ఇది వ్యక్తులకు కొంత శక్తిని అందిస్తుంది. భయం అనేది మనలను బలహీనపరుస్తుంది. భయాన్ని వదిలేస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
ఆత్మవిశ్వాసం పెరగటం వలన మనస్సు సానుకూలంగా మారుతుంది. దీనితో ఆశావాద దృక్పథం వృద్ధి చెందుతుంది. దీని వలన ఏ పనిలోనైనా మీరు విజయం సాధించే అవకాశాలు మెరుగుపడతాయి. మీ ఆలోచన విధానంలో స్పష్టత రావడంతో తీసుకునే నిర్ణయాలు సరైన మార్గంలో సాగుతాయి. ఇది మీ జీవితంలోనే కాకుండా మీ కుటుంబానికి కూడా ఆనందాన్ని ఇస్తుంది. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక రంగంలో కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. సంపాదించిన ధనాన్ని పొదుపు చేసే సామర్థ్యం పెరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతి లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాలను విస్తరించుకునేందుకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. విద్యారంగంలో విద్యార్థులు, పరిశోధకులు కొత్త ఆవిష్కరణలు చేయగలుగుతారు. పరీక్షలలో, పరిశోధనలలో విజయం సాధిస్తారు. మనస్సు ప్రశాంతంగా ఉంటేనే ఆలోచనలు స్థిరంగా, స్పష్టంగా ఉంటాయి. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటే ఏదైనా నేర్చుకునేందుకు చాలా అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి వారికి మీ జీవిత భాగస్వామితో సంబంధం బలపడుతుంది. ప్రేమ వ్యవహారాలు ఆనందంగా సాగుతాయి. మంచి సంబంధాలను కలిగి ఉంటే మీ జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది. దీని వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. సరైన ఆలోచనలు, ప్రశాంతమైన జీవన శైలితో శారీరక, మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యరాశి వారికి గురు సంచారం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మే నెలలో గురు సంచార ప్రభావం వలన వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్న కన్యరాశి వారు తమ తెలివితేటలు, చతురతలను ఉపయోగించి విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులు తమ పనితీరును మెరుగుపరుచుకొని ఉన్నత స్థానాలకు చేరుకునే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొత్త వ్యూహాలను అమలు చేయడం ద్వారా లాభాలను పెంచుకోవచ్చు. దూరదృష్టితో వ్యవహరించడం వల్ల దీర్ఘకాలిక ప్రయోజనాలు పొందవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మంచిది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసర ఖర్చులను తగ్గించుకొని పొదుపుపై దృష్టి పెట్టాలి. గురు సంచారం సమయంలో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. పరస్పర సహకారం, అవగాహనతో కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. పిల్లలు చదువు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవడం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఈ సమయంలో సామాజికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అక్టోబర్ నెల నుండి ఈ రాశి వారి ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా బ్యాంకింగ్, ఫైనాన్స్, స్టాక్ మార్కెట్, వడ్డీ వ్యాపారులు వంటి రంగాలలో నిపుణులు అధిక ఆదాయాన్ని పొందుతారు. చేనేత, వ్యవసాయం వంటి వృత్తుల్లో ఉన్నవారికి కూడా ఆర్థికంగా లాభాలు చేకూరుతాయి. రాజకీయ నాయకులకు గుర్తింపు లభించవచ్చును. డిసెంబర్ నెల నుండి ప్రతికూల శక్తులు ఏర్పడవచ్చు. అంటే మీ చుట్టూ వాతావరణం సరిగ్గా లేకపోవడం. ఈ నెలలో పరిస్థితులను బట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. గత సంవత్సరంతో పోలిస్తే ప్రస్తుత సంవత్సరం పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలంగా ఉన్న సమస్యలకు శాశ్వత పరిష్కారాలు లభిస్తాయి.
ప్రేమ వివాహాలు విజయవంతమయ్యే అవకాశం ఉన్నాయి. శుభకరమైన యోగాలు కలిసొస్తాయి. బ్యాంకు నుంచి రుణాలు తీసుకుని ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు మెరుగుపడతాయి. సంతానం, వివాహం గురించి చింతించే వారికి మంచి జరుగుతుంది. దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడులకు మరియు విదేశీ వాణిజ్యానికి ఇది అనుకూలమైన సమయం. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వారికి రాహుకేతు సంచారం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. షష్ఠ రాశిగతుడైన రాహువు మరియు వ్యయస్థాన మందలి కేతువు సంచారం సాధారణంగా అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. ఈ గ్రహాల స్థానం కారణంగా రాబోయే సమస్యలు గణనీయంగా తగ్గుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. మోకాళ్ళ సంబంధిత నొప్పులు, జ్వరం, తీవ్రమైన తలనొప్పి మరియు వివిధ రకాల ఇన్ఫెక్షన్లు వంటి సమస్యలు తలెత్తవచ్చు. ఈ సమయంలో ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం, సమతుల్య ఆహారం మరియు అవసరమైన వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. కోర్టు కేసుల విషయంలో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న కేసులు పరిష్కారం కావడానికి మరియు కొత్త కేసులు గెలవడానికి అవకాశాలు మెరుగుపడతాయి. అయితే న్యాయపరమైన విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం ముఖ్యం. ఆర్థికంగా ఈ సమయం చాలా అనుకూలమైనది. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి మరియు ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. గతంలో చేసిన పెట్టుబడులు లాభాలను అందిస్తాయి. కొత్త పెట్టుబడులు చేయడానికి ఇది మంచి సమయం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి మరియు ఆధ్యాత్మిక కేంద్రాలను సందర్శించడానికి అవకాశం లభిస్తుంది. తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. ఇది మానసిక ప్రశాంతతను మరియు ఆధ్యాత్మిక సంతృప్తిని అందిస్తుంది. తొమ్మిదవ ఇంట్లో గురుడు సంచారం సమయంలో వ్యక్తుల సామాజిక స్థితి పెరుగుతుంది. వారి పలుకుబడి పెరుగుతుంది. వారు సమాజంలో గౌరవం మరియు గుర్తింపు పొందుతారు. ఆర్థికంగా ఈ కాలం గణనీయమైన వృద్ధిని తెస్తుంది. సంపదలో పెరుగుదల ఉంటుంది. ఈ కాలంలో చేపట్టిన పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి పెరుగుతుంది. గతంలో నిలిచిపోయిన పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. మీరు గతంలో మొదలుపెట్టి ఆగిపోయిన పనులను ఈ సమయంలో తిరిగి ప్రారంభిస్తే మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీరు ఈ సమయంలో చేపట్టే కొత్త ప్రాజెక్టులన్నీ విజయవంతం అవుతాయి. మీ శ్రమకి తగిన ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఉద్యోగంలో మెరుగైన అవకాశాలు, మంచి గుర్తింపు లభిస్తాయి. వ్యాపారస్తులకి ఈ కాలం లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. పెట్టుబడులు లాభాలను తెస్తాయి. వ్యాపారంలో భాగస్వామ్యాలు కూడా లభిస్తాయి. ఈ కాలంలో మీ వ్యాపారం విస్తరించే అవకాశం ఉంది. ఈ కాలంలో అత్తమామల సహకారం లభిస్తుంది. కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కలిసి వచ్చే అదృష్ట సంఖ్య 5. గణపతి, దుర్గా ఆరాధనలు చేయడం వలన కన్యా రాశి వారికి ఈ సంవత్సరం మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.